హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇందాక పెట్టిన శారీస్, పొద్దున్న పెట్టిన శారీస్, ఇందాక పెట్టిన శారీస్లోనే జస్ట్ ఒక 8 శారీస్ తప్ప ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. అసలు ఎన్ని మొత్తం అన్నీ కూడా అయిపోయినాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు టసర్స్ అండి. సో చాలా వర్తబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను ఈ రోజున. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫ్రెష్ స్టాక్. యాక్చువల్గా ఐడీలు కొన్ని మాత్రమే రాయగలిగానండి, ఇంకా ఉన్నాయి, అవి కూడా రాయాలి. నిన్న బుకింగ్స్ వాళ్ళకి కూడా రాయాలి, కానీ రాస్తాను. ఎందుకు అంటే జస్ట్ కొంచెం వర్క్ ఉండే కదా, అందుకని చెప్పేసి ఫుల్ వర్క్ ఉండే అండి, ఇవాళ ఖాళీ లేదు అందుకని రాస్తాను. అది కూడా రాసి మిగతావన్నీ తీసి రేపు పొద్దున్న ఫస్ట్ అవర్లో పెట్టే వీడియోకి మాత్రం నేనైతే గివ్ అవే తీసేస్తాను. బ్యూటిఫుల్ ప్యూర్ టసర్ శారీస్ అండి. టసర్ సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ఫ్రెష్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుందండి. యాక్చువల్గా మీరు తీసుకోవాలి అంటే ఈజీగా 600 దాకా పెట్టి తీసుకోవాలి. మనం కూడా 500 పెట్టినటువంటి శారీస్ అండి. ఈ రోజు మీకైతే ఇచ్చేస్తున్నాను నేను offer price, only for the price of 450 rupees అండి. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అండి. బంపర్ ఆఫర్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. నెక్స్ట్ మీరు తీసుకున్నా కూడా మంచి రివ్యూస్ అండి. కస్టమర్స్ దగ్గర నుంచి కూడా మంచి రివ్యూస్ అయితే వచ్చాయి. ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్ట్రా తీసుకురావడం జరిగింది. కొన్ని కొన్ని అన్ని కలిపేసి అయితే పెట్టేయడం అయితే జరుగుతుంది. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. పళ్ళులు వస్తాయి, బ్లౌజెస్ వస్తాయి. జస్ట్ శాంపిల్కి మీకు ఎల్లో శారీ చూపిస్తాను. ఇదే డిజైన్ కదా అన్ని, జస్ట్ ఎల్లో శారీ చూపిస్తాను. బ్లౌజ్ ఎట్లా వస్తుంది అనేది. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అన్ని శారీస్కి డిజైన్లు అన్ని శారీస్కి ఇట్లానే వస్తాయి. ఓకేనా, మిస్టేక్ ఏం లేదండి. మీరు పెట్టుబడులకు కూడా బాగుంటుంది, పెద్దవాళ్ళకి బాగుంటుంది. మామూలుగా 25 నుంచి 45, 60 దాకా యూస్ చేసుకోవచ్చు, ఎవరిమైనా కట్టుకోవచ్చు, అంత బాగుంటుంది అనమాట. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఈ డిజైన్లో బ్లౌజు పళ్ళు ఎట్లా వస్తాయో చూపిస్తాను. ఇది బ్లౌజు, ఇది వచ్చేపాటికి మీకు పళ్ళు. సో ఓకేనా, ఈ డిజైన్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో నేను ఒకసారి చూపిస్తాను. మంచి మానికాయ పచ్చ అండి, అంటే డార్క్ ముద్ర గ్రీన్ అనమాట. పర్పుల్ కలరు, మంచి సీ గ్రీన్ అండి, నాచు గ్రీను. సో ఇందులో వచ్చేటప్పటికి మనకి 4 శారీస్ మాత్రమే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇప్పుడు ఈ లీవ్స్ డిజైన్లో చూపిస్తాను మీకు. సో ఈ డిజైన్స్లో వచ్చేసి అన్నిటికీ ఒకలానే వస్తాయి కదా. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. డిజైన్ వచ్చేపాటికి మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ఓకే, ఈ డిజైన్లో ఉన్న కలర్స్ నేను ఒకసారి చూపిస్తాను. పింక్ అండి, green colour, blue colour, red colour and this one maroon colour. దీంట్లో వచ్చేటప్పటికి మీకు 5 శారీస్ ఉన్నాయి ఈ డిజైన్లో. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది సింగిల్ పీస్ సింగిల్ శారీ మాత్రమే ఉందండి. ఈ డిజైన్లో వచ్చేసరికి సింగిల్ పీసెస్ are available అండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మనకి. సో ఇది బ్లౌజ్ అనమాట, చిన్న బుటీస్తో. ఇది పళ్ళు.
మీకు వచ్చినప్పటికీ ఇట్లా వస్తుంది. మిస్టేక్ శారీసే ఈ 450 అబోవ్ సేలింగ్ ఉందండి. మనం ఫ్రెష్ శారీస్ ఇస్తున్నాము, జస్ట్ 450 రూపీస్కి ఇస్తున్నాము. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తాను. అండ్ వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి, స్టాక్ అయితే మరింత లేదు కాబట్టి. ఇందులో వచ్చినప్పటికీ మీకు 4 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మెరూను, గ్రీను, పింక్, బ్లూ. ఓకేనా? ఇక్కడికి ఇవి ఓకే అండి. అండ్ టసర్స్లో ఇంకొక డిజిటల్ ప్రింట్స్ చూపిస్తాను. ఇవి కూడా మీకు తెలిసినటువంటి శారీసే. ఇదిగోండి, ఇది ఒక శారీ, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓకేనా? ఈ శారీస్ వచ్చినప్పటికి ఇందులో ఏమేమి ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇవి 2 పీసెస్ ఉన్నాయి. ఇది ఒక పీసు అండ్ ఇది ఒక piece. 2 pieces is are available అండి. ప్యూర్ టసర్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి నేరేడ్ కలరు, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. Only for the price of 450 rupees అండి. ఇందులో 2 పీసెస్ ఉన్నాయి, ఇదొక కలరు, ఇదొక కలరు. ఓకేనా? ఈచ్ వన్ శారీ 450 రూపీస్ అండి. 2 శారీస్ is are మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు డిజిటల్ అండి, ఎంత బాగుందో శారీ. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, అండ్ ఇది వచ్చరికి శారీ. ఎంత బాగుంది చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఇది ఒక శారీ. ఇది వచ్చేప్పటికి మనకి మిస్ప్రింట్ లాగా వచ్చిందండి, మనకి బార్డర్లోనే ఇట్లా వచ్చింది. సో ఇది ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, 399కి ఇచ్చేస్తాను ఈ శారీ. నెక్స్ట్ వన్ అండి, లైట్ చార్ట్ ప్యూర్ చినియా వస్తుందండి. చినియా జార్జెట్, చినియా జార్జెట్ చాలా ప్రైస్ ఉందండి. ఇదే క్లాత్కి మనకి పట్టంచి వచ్చిందనుకోండి 3000 రూపీస్ పైన సేలింగ్ ఉంటుంది. అట్లీస్ట్ కనీసంలో తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా మీకు 2000 పైనే ఉంటుందండి, తక్కువైతే ఉండదు. అంత క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ ఇది. చినియా జార్జెట్, చినియా అండి, ప్యూర్ చినియా వస్తుంది. ఇంక ఇది తప్ప ఇంకేది కూడా చినియానా, chinon, sorry chinon fabric, pure chinon fabric అండి. అంత గుడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఏంటంటే శారీస్ మొన్న పెట్టినప్పుడు అన్నీ అయిపోయినాయి కదా, నేను ఎప్పటికీ చెప్తానండి, లైట్ కలర్స్ 1 2 ఉండిపోతే చాలా అంటే ఇటు మేము అమ్మడానికి ఉండదు, ఇటు ఉంచడానికి ఉండదండి. ఇంత రవ్వ మరకైనా కూడా చీరలు పాడైపోతాయి అన్నమాట. చాలా లైట్ చార్ట్ అండి. అండ్ మంచి వర్క్ అయితే ఇచ్చి స్టోన్ అయితే ఇచ్చారు, నీట్గా వర్క్ అయితే ఇచ్చారు. శారీ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. యాక్చువల్గా 799 పెట్టినటువంటి శారీస్ అండి. జస్ట్ 4 శారీస్ ఉన్నాయి. ఎవరు మళ్ళీ మీరు తక్కువ రేటుకి పెట్టారని మాత్రం అనొద్దండి, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి చీరలు రేటు చీరలకి ఇంత రవ్వ మరకైనా ఎటుకి యూజ్ అవుదండి. మనం రేటు తగ్గించి పెట్టినా కూడా కొనరు అంత అలాంటి శారీస్. కాబట్టి నేను ఇలాంటి లైట్ కలర్స్ అయితే మాత్రం కొంచెం క్లియర్ చేసుకుంటాను తొందరగా, ఎందుకంటే ఇంత రవ్వ అయినా కూడా ప్రాబ్లం అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి జస్ట్ మీకు 800 దాకా పెట్టినటువంటి శారీస్ టుడే ఆఫర్ వచ్చేటప్పటికి 599 ఓన్లీ అండి. పడిన ప్రైస్ కంటే కూడా మీకు 80 రూపీస్ అనేది లెస్ దెన్ ప్రైస్లో అయితే వస్తుంది మీకు. 80 are 120 దాకా లెస్ ప్రైస్లోనే వస్తుందండి మీకు ఇది. మ్యాక్సిమం 100 లెస్ అనుకోండి అండి, అంత లెస్ ప్రైస్లో వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి.
ఇది బ్లౌజు, ఇది శారీ లైట్ శనగపిండి కలర్ అండి. ఇది శారీ జస్ట్ 599 అండి. 4 శారీసే ఉన్నాయన్నమాట మనకి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి pink colour. So pink colour అండి. అండ్ పింక్ కలర్కి అసలు ఎంత బాగుందో, జస్ట్ ఫ్యాబ్రిక్ కొనొచ్చు మీరు 200 400 300 దాకా పెట్టి. క్వాలిటీ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుంది మనకి లైట్ పింక్ కలర్కి డార్క్ పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. అన్నీ కూడా మనకి ఇలా లీవ్స్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసాయి. గోల్డ్ అండి, pink, sky blue colour, grey colour, grey కలర్కి బ్లౌజ్ పర్పుల్ వచ్చింది, grey colour. And last and ఫైనల్గా ఇది కూడా మనకి శనగపిండి కలర్ అండి, కాకపోతే ఈ design only for the price of 599 only అండి. 599 ఓన్లీ. షిప్మెంట్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్యూర్ క్వాలిటీ అంటే మనకి ఇక ప్యూర్ క్వాలిటీ అండి, చాలా ఫైన్ క్వాలిటీ అనమాట. Fully washable item. So వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.